నాగాలాండ్‌ను ఉలిక్కిపడేలా చేసిన ఘటన విహోజోను జావ్ హత్య కేసు. అసలు ఆ రోజు ఏం జరిగింది? హంతకుడు ఎవరు? ఈ మిస్టరీ గురించి పూర్తిగా తెలుసుకునే ముందు ఇలాంటి మరిన్ని క్రైమ్ స్టోరీస్ మరియు ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సాధారణంగా ప్రశాంతంగా ఉండే కోహిమా నగరం అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు చివరి వారంలో ఒక్కసారిగా భయంతో వణికిపోయింది. బై రెండు ఏళ్ల విహోజోను జావ్ అనే యువతి దారుణ హత్యకు గురైంది. ఆమె ఒక సాధారణ అమ్మాయి కాదు, ఎంతో భవిష్యత్తు ఉన్న రాష్ట్రస్థాయి బాస్కెట్బాల్ క్రీడాకారిణి. అలాంటి అమ్మాయి తన సొంత ఇంటి బయట అత్యంత దారుణమైన స్థితిలో శవమై కనిపించడం అందరినీ కలిచివేసింది. పోలీసులు దీన్ని ప్రారంభంలో ఒక బ్లైండ్ మర్డర్ కేసు అని పిలిచారు. ఎందుకంటే హంతకుడు ఎవరో చెప్పటానికి అక్కడ ఒక్క క్లూ కూడా లేదు. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఉదయం కోహిమాలోని ఓల్డ్ మినిస్టర్స్ హిల్ ప్రాంతంలో ఈ ఘోరం వెలుగులోకి వచ్చింది. విహోజోను జావ్ తన ఇంటి ఆవరణలో నిర్జీవంగా పడి ఉంది. ఆమె తల మీద బలమైన గాయాలు ఉన్నాయి. పోలీసులు వచ్చి చూసేసరికి పరిస్థితి చాలా అనుమానాస్పదంగా కనిపించింది. మృతదేహం బయట దొరికింది, కానీ అక్కడ పెనుగులాట జరిగిన ఆనవాళ్లు లేవు. సీసీటీవీ ఫుటేజ్ లేదు, సాక్షులు లేరు. దీంతో పోలీసులు ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. ప్రజల్లో ఆగ్రహం పెరిగిపోవడంతో ఎలాగైనా నేరస్తుణ్ణి పట్టుకోవాలని పోలీసులు తీవ్రంగా శ్రమించారు. పోలీసుల దర్యాప్తులో ఒక షాకింగ్ విషయం తెలిసింది. ఇంటి తలుపులు పగలగొట్టి ఎవరూ లోపలికి రాలేదు. అంటే హంతకుడు ఖచ్చితంగా ఇంటికి తెలిసిన వ్యక్తే అయి ఉంటాడని పోలీసులు అనుమానించారు. ఈ కోణంలో విచారణ చేయగా అందరి చూపు విహోజోను బంధువు, అదే ఇంట్లో ఉంటున్న శామ్యూల్ జౌపై పడింది. ఇరవై ఒకటి ఏళ్ల శామ్యూల్ వరసకు విహోజోనుకు బాబాయ్ అవుతాడు. పోలీసులు తమదైన శైలిలో విచారించేసరికి అతను చెప్పిన నిజాలు వింటూ పోలీసులు కూడా షాక్ అయ్యారు. అసలు ఈ హత్య వెనుక ఉన్న కారణం ఒక కప్పు టీ. అవును, మీరు విన్నది నిజమే. అక్టోబర్ ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటల సమయం. ఇంట్లో విహోజోను మరియు శామ్యూల్ మాత్రమే ఉన్నారు. శామ్యూల్ ఆమెను టీ పెట్టమని అడిగాడు. ఆ సమయంలో విహోజోను ఫోన్ చూసుకుంటూ ఉండిపోయింది. దీంతో శామ్యూల్కు కోపం వచ్చి ఆమె చేతిలోని ఫోన్ను లాక్కున్నాడు. ఇద్దరి మధ్య చిన్న గొడవ జరిగింది. ఆ క్షణికావేశంలో విచక్షణ కోల్పోయిన శామ్యూల్ పక్కనే ఉన్న ఒక సుత్తిలాంటి బరువైన వస్తువుతో ఆమె తలమీద బలంగా మోదాడు. ఆ దెబ్బకు విహోజోను అక్కడికక్కడే కుప్పకూలి ప్రాణాలు విడిచింది. హత్య చేసిన తర్వాత భయంతో వణికిపోయిన శామ్యూల్ ఆ నేరాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక దారుణమైన ప్లాన్ వేశాడు. రాత్రంతా ఆ శవాన్ని ఇంట్లోనే దాచిపెట్టాడు. తెల్లవారుజామున ఎవరూ చూడని సమయంలో మృతదేహాన్ని ఈడ్చుకుంటూ తీసుకెళ్లి ఇంటి బయట పయల్లి ఇంటి బయట పడేశాడు. ఇది ఎవరో బయటి వ్యక్తులు చేసిన పనిలాగా నమ్మించడానికి ప్రయత్నించాడు. కానీ పాపం పండింది. ఫోరెన్సిక్ ఆధారాలు మరియు పోలీసుల విచారణలో అసలు నిజం బయటపడింది.